జీవితం అనే పరుగు పందెంలో పడ్డవాడు ఎప్పుడు చెడ్డవాడు కాదు, పడి లేచిన వాడే గొప్పవాడు. మీకు లైఫ్లో ఎన్ని కష్టాలు వచ్చినా స్ట్రాంగ్గా నిలబడడం నేర్చుకోండి. ఎందుకంటే అది మీరేంటో మీకు తెలియజేస్తుంది. మీ చుట్టూ ఉన్న వాళ్ళు మిమ్మల్ని మోసం చేస్తున్నారని తెలిసినా, లేకపోతే వాడుకుంటున్నారని తెలిసినా ఎక్కువగా బాధపడకండి. అయినా కానీ జీవితంలో గాయపడడం అంటే ఓడిపోయామని కాదు కదా. ఎందుకంటే మనమేంటో ఎదుటివారికి తెలియాల్సిన అవసరం లేదు, మనమేంటో మనకు తెలిస్తే చాలు. కాబట్టి స్ట్రాంగ్గా ఉండాలి. మనం మంచి చేస్తే మంచే తిరిగి వస్తుంది, చెడు చేస్తే చెడే తిరిగి వస్తుంది అంటారు. కానీ ఒక్కోసారి మనం ఎంత మంచి చేసినా మనకు చెడే అవుతుంది. ఇలా మనకు వచ్చే ప్రాబ్లమ్స్ని ఎలా ఫేస్ చేస్తున్నామన్నదే ఇంపార్టెంట్. మనం ఒక సిచ్యువేషన్ని అర్థం చేసుకొని ముందుకు వెళ్ళడం అనేది చాలా గొప్ప విషయం. ఈ విషయం ఇతరులతో పోలిస్తే వారి నుంచి మీరు నేర్చుకోవచ్చు. నిజమే, అర్థం చేసుకొని ముందుకు సాగడంలోనే నిజమైన జీవితం ఉంది. లేదంటే అక్కడే ఆగిపోతాము లైఫ్లో. ఎన్నో దెబ్బలు తగిలితే కానీ రాయి శిల్పం కాలేదు. అదేవిధంగా ఎన్ని కష్టాలు ఎదురైనా కానీ మనల్ని శిల్పంలా మలుచుకోవాలా లేదా శిల్పంగా మారని ఒక పనికిరాని రాయిగా మిగిలిపోవాలా అనేది మన చేతిలోనే ఉంటుంది. ప్రతి ఒక్క మనిషి కూడా ఏదో ఒక సందర్భంలో తప్పు చేస్తారు. ఒక్కోసారి మన అతి మంచితనం కూడా తప్పే అవుతుంది. తప్పులు చేయడం తప్పు కాదు, కానీ చేసిన తప్పులు తెలుసుకోకుండా మళ్ళీ మళ్ళీ అదే రిపీట్ చేస్తేనే పెద్ద తప్పు.
మీ జీవితాన్ని సరైన దారిలో నడిపించాలంటే ముందు మీరు చేయాల్సింది కూడా ఇదే. అందుకే జీవితంలో బాగా పోరాడుతున్న వారిని సలహాలు అడిగి తెలుసుకుంటాము.
ఎందుకంటే వాళ్ళు ఆ సిచ్యువేషన్ని ఎలా అధిగమించారో తెలుసుకుని మనకు ఆ సమస్య కానీ వస్తే ఎలా హ్యాండిల్ చేయాలని ఓ అంచనాకు వస్తాం. మనకు ఒక అనుభవం వస్తుంది. ఇతరులకు కూడా మనం నేర్చుకున్న పాఠాలు చెప్పవచ్చు. చెప్పింది విన్నవాళ్ళు ఫాలో అవుతారు, వినలేదా అది వాళ్ళ దురదృష్టం, అంతే. మనం ఏమీ చేయలేం. వాళ్లకు ఆ సిచ్యువేషన్ వచ్చినప్పుడు వాళ్ళే తెలుసుకుంటారు. చెప్తే వినడం కన్నా కానీ వాళ్ళే స్వయంగా ఎక్స్పీరియన్స్ చేస్తే దాని ఇంపాక్ట్ ఎక్కువగా ఉంటుంది. కష్టపడ్డవానికి ఫలితం విలువ తెలుస్తుంది. పైగా ఒక సమస్య నుంచి బయటపడడానికి వారి దగ్గర ఎన్నో టిప్స్ ఉంటాయి. కాబట్టి మీరు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ అయిన వాళ్ళ సలహాలు తీసుకోవాలి. అది కంపెనీలో సీనియర్ అవ్వచ్చు, హార్ట్ బ్రేక్ అయిన వ్యక్తి కావచ్చు. ఇలా చాలామంది మీ కళ్ళ ముందే ఉంటారు. వారికి జరిగినవే మీకు జరుగుతాయని చెప్పలేం, కానీ వారు అనుభవాలు మీకు ఏదో ఒక చోట ఎప్పుడోకప్పుడు ఉపయోగపడతాయి. అలాంటి వారు మీ లైఫ్లో ఉంటే వారి నుంచి ఏమైనా నేర్చుకోవడానికి ప్రయత్నించండి. కొంతమంది నుంచి మంచి చెడు రెండూ ఉంటాయి.
మీరు మంచిని తీసుకోండి, చెడును అర్థం చేసుకొని దూరంగా ఉండండి. అంటే మనకు చెడు అలవాట్లు రాకుండా ముందు నుంచే అలర్ట్గా ఉండండి. ఒక చెడ్డవాడి చేష్టల కన్నా కానీ ఒక మంచివాడి మౌనం సమాజానికి మరింత ప్రమాదకరం అనేది ఒకప్పటి మాట. అయితే నేటి సమాజంలో ఎంతమంది మంచివాళ్ళు చెడును, తప్పులకు వ్యతిరేకంగా నోరు విప్పుతున్నారు? ఎవరికి వాళ్ళు మనకెందుకులో అనుకోనో, ఎవరి అభిప్రాయం వారివి అనుకుంటానో సరిపెట్టుకుంటూ ప్రక్కకు తప్పుకోవడం అంతవరకు కొంత పర్వాలేదు. ఇంతకన్నా దారుణమైన విషయం ఏంటంటే ఎక్కువ మంది మనవాడు లేదా మన ఊరివాడనో లేదా మన కులం వాడనో ఏమి చెప్పినా కరెక్టే, కానీ ఎదుటివాడు వేరే కులం, వేరే ప్రాంతం వాడు ఏమి చెప్పినా తప్పే అనే భావం కలిగి ఉండడం ఈ సమాజానికి మరింత ప్రమాదకరంగా మారుతుంది. అలాగే మంచివాళ్ళు చెడ్డవాళ్ళు అన్ని చోట్ల ఉంటారు, ప్రత్యేకంగా ఏం ఉండరు. కాబట్టి మన జాగ్రత్తలో మనం ఉండాలి. All the best. ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.